Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు Recipe లో ఎంతో టేస్టీగా ఉండే చేప ఇగురు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక అరకిలో చేప ముక్కలు తీసి కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పు ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒకటి నుంచి రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి ఒక అర టీ స్పూను, అలాగే ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఒక tea spoon ginger garlic paste వేసుకోవాలి. పసుపు ఒక టూ పించెస్ వేసుకొని ఆయిల్ ఒక టీ స్పూన్ వేసి ముక్కలన్నీ బాగా ముక్కలకి ఇవంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడి చేసి అందులో ఒక అర టీ స్పూన్ మాత్రం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు ఒక అర టీ స్పూను, అలాగే నల్ల మిరియాలు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసి ఈ నూనెలో కొంచెం వేపుకోవాలి ఇవి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఒక టీ స్పూన్ మళ్ళీ వేసుకొని ఉల్లిపాయలు ఒక అరకప్పు వేసుకొని అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఆరు వేసుకొని వేపుకోవాలి. తర్వాత టమాటా ఒక టమాటా తరిగింది వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఆవాలు, ఈ నల్ల మిరియాలు, కరివేపాకు వేపుకున్నాం కదండి, అవి కూడా ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్లో కానీ ఇట్లా ఈ అమల దస్తాలో కానీ పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత పక్కన ఉంచుకోవాలి సెపరేట్గా. ముందుగా కావాల్సినవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత కడాయి మళ్ళీ వేడి చేసుకొని ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక చేప ముక్కలు మ్యారినేట్ చేసిన ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసి ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుతూ వేపుకోవాలి. రెండో వైపు కూడా తిప్పి మరొక రెండు నిమిషాలు వేపుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని సపరేట్గా ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ మళ్ళీ వేసుకొని ముందుగా వేపి ఉంచుకున్నాం కదండి మస్టర్డ్ సీడ్స్, కరివేపాకు, పెప్పరు, ఆ పేస్ట్ వేసి వేపుకోవాలి. తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత వాటర్ ఒక కప్పు వేసి కొంచెంసేపు మరిగించుకోవాలి. ఇవి మరుగుతుండగా ఫిష్ ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ముక్కలు విరగకుండా జాగ్రత్తగా ఇలా కదుపుతూ కలపాలండి, మరి విరిగిపోతే గట్టిగా అంటే. చింతపండు పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి మెల్లగా కదపాలి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసి మూత పెట్టి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ థిక్గా అయినప్పుడు ఒకసారి ముక్క చూసుకొని స్విచ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ కర్రీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching. Please do like, share and subscribe my channel.